ఖచ్చితంగా ఒక మంచి హగ్ సీన్, Kiss scene వస్తే I feel so great.
బాయ్ కన్నా, thank you bro.
Allu Arjun గారితో చేస్తారా?
Allu Arjun గారితో చాలా I feel so happy.
ఆ!
ఆ రోజు ముందే చక్కగా ఫేషియల్, గ్రూమింగ్ ఎవ్రీథింగ్ చేసుకుని మరి వెళ్తా.
నువ్వు రొమాన్స్గా మాట్లాడుతున్నాండి.
<laughs>
ఓయ్ ఒసేయ్, వీడియో కాల్ చూస్తున్నాను, నువ్వు రొమాన్స్ నాకు అది కావాలేమో చూస్తున్నావు.
చాలా హ్యాండ్సమ్‌గా ఉన్నారు. యాస్ యూజువల్ అందరు అమ్మాయిల కలల రాకుమారుడు.
ఆ! హ్మ్.
So great. And ఒక లేడీ గెటప్‌లో అట్లా చూడడం కూడా, అంటే మనం ఆర్య టైమ్‌లో అట్లా చూసాం. బట్ అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెంట్ ఉంది. అప్పుడు ఒక చిన్న పిల్లోడు చిన్నగా ఉండే కదా! ఇప్పుడేంటంటే కొద్దిగా బాగా ఆరితేరిన మనిషిలాగా కనిపించడం, ఆ చీర కట్టుడు గాని, ఆ ఫైట్ సీన్ గాని, ఆహ్, ఆది అంటారు కదా! అంటే హాఫ్ బాయ్ గర్ల్ లాగా అట్లా చాలా.
అది లేడీ గెటప్ కాదు. అమ్మవారి గెటప్ అంటారు.
అమ్మవారి గెటప్. యాహ్!
గంగమ్మ.
యాహ్! ఆ! అదే అమ్మవారి గెటప్‌లోనే చాలా మంచిగా అనిపించారు. Looks so good.
ఆ! హ్మ్. అంటే 'pushpa' అనేది ఒక నార్మల్ ఒక ఎంటర్‌టైన్‌మెంట్ మూవీ అన్నమాట. బట్ దానికి 'బాహుబలి' రేంజ్‌లో బజ్ ఉంది. ఎందుకనుకోవచ్చు? అంటే అది
అంటే ఆహ్, నార్మల్ మూవీ అని ఎందుకు అనుకోవాలి? ఎందుకంటే 'pushpa వన్' తర్వాత ఆహ్, everybody is waiting for 'Pushpa two' అన్నమాట. అంటే సినిమాలో ఆ సత్తా ఉంది. ఆహ్, ఖచ్చితంగా యూత్, చిన్న పిల్లలు, అసలు మనకి చిన్న చిన్న మాటలొచ్చిన పిల్లలు కూడా అప్పట్లో మనం చూస్తే 'pushpa, పుష్పరాజ్ తగ్గేదేలా' అని అది చాలా ఫేమస్ అయిపోయింది. అంటే కొన్ని డైలాగ్స్ అనేవి చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోతాయి కదా! సో, ఆ విధంగా సో, 'pushpa two' కూడా ఖచ్చితంగా ఇంకా ఒక మంచి సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది.
హ్మ్. ఇప్పుడు 'గేమ్ చేంజర్' హిట్ అవుతుందా? 'pushpa' హిట్ అవుతుందా అమ్మా?
ఆహ్, అంటే అండి ఇప్పుడు నేనేం చెప్తా అంటే ఎవరి గ్రేట్‌నెస్ వాళ్ళదే. ఆహ్, Game Changer is that is ఆ విధంగా చూస్తే ఆ స్టోరీ గ్రేటే. ఇప్పుడు మనం అలా అని చెప్పలేము. ఈవెన్ గాడ్ గాని, మూవీస్ గాని ఎవరైనా ఎవరి గ్రేట్‌నెస్ వాళ్ళదే. Both are so good. మనకి ఎంజాయ్‌మెంట్ ఒకరోజు ఇది చూడొచ్చు, ఒకరోజు అది చూడొచ్చు. అట్లా ఎక్కువ తక్కువ అని ఏం లేదు. Both are is good.
'అల్లు అర్జున్' గారు ఎలాంటి క్యారెక్టర్ అమ్మా? అంటే అతను క్యారెక్టర్ ఎలాంటిది? మంచి అతనా? లేదా చ ఎట్లా?
Yeah! Yeah! It's so good. ఆహ్, అంటే ఆయన డాన్స్ చేయడే పద్ధతి గాని, ప్రతి ఒక్కటి అంటే చూడండి ఇప్పుడు డ్యాడీ ప్రొడ్యూసర్, ఒక పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చారు. But still he is respecting everyone. And ఖచ్చితంగా ఫ్యాన్స్‌తో ఆయన బిహేవ్ చేసే పద్ధతి గాని, అండ్ సినిమాలు ఎంచుకునే పద్ధతి గాని, అండ్ పర్సనల్ లైఫ్ కూడా he is so good. And ప్రతి ఒక్కరికి హెల్పింగ్‌గా ఉండడం గాని, ఒక్కొక్క మూవీలో చూడండి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్ ఉంటుంది.
అంటే హ్మ్.
ఒక మూవీలో ఆయన వే ఆఫ్ టాకింగ్ డిఫరెంట్‌గా ఉంటుంది. ఆయన అనగానే ఆయనను చూసి అందరూ ట్రెండ్ ఫాలో అవుతున్నారు. అంటే ఆయన హెయిర్ స్టైల్ కావచ్చు, డ్రెసింగ్ స్టైల్ కావచ్చు, చాలా డిఫరెంట్‌గా ఉంది.
అడుగు. అడిగాను అడిగా హ్మ్.
శ్రీలీల నిన్న కొన్ని వీడియోస్ రిలీజ్ అయిన డాన్స్ ఎట్లా అనిపించింది మీకు?
చాలా మంచిగా ఉందండి.
ఐటమ్స్.
మనకి 'కుర్చీ తాత' సాంగ్ నుంచి అంతకు ముందు కూడా చాలా ఉన్నాయి. అప్పటి నుంచి కూడా చాలా బావున్నాయి. డాన్స్ నిజంగా మహేష్ బాబు గారు కూడా అన్నారు కదా! ఆ అమ్మాయి బా చేస్తుంది అని. She is so young and so energetic.
Okay.
అవురా,
చాలా మంది అట్లా డాన్స్ కోసం పుడుతూ ఉంటారు.
నువ్వు రొమాన్స్గా మాట్లాడుతున్నాండి.
<laughs>
వీడియో కాల్ చూస్తున్నాను, నువ్వు రమ్మనుకో, నాకు అది కావాలేమో చూస్తున్నావు.
ఆ!
అసలు వయసు ఎంత, మీరెంత? ఏ బ్రో, నాకు మనం పుట్టారా నాకు?
Thank you. Congrats, congrats.
Thank you. దేని చూస్తాను
అమ్మా.
మీకు అల్లు అర్జున్ గారితో వర్క్ చేసే అవకాశం వస్తే what is the
నాన్న. కూలింగ్ ఏ ఏ పని కూలింగ్ రా, కూలింగ్ రా.
ఖచ్చితంగా అండి. ఇప్పటిదాకా నేను ప్రభాస్ గారితో వర్క్ చేశాను. చాలా మందితో వర్క్ చేశాను. బాలకృష్ణ గారితోటి వర్క్ చేశాను. చెప్పుకుంటూ పోతే చాలా మందితో చేశాను. నిజంగా ఆహ్, మీరు అడిగిన ఆయనతోటి వర్క్ చేయలేదు. ఖచ్చితంగా ఒక మంచి hug scene, kiss Scene వస్తే I feel so great.
bye కన్నా, thank you bro.
Allu Arjun గారితో చేస్తారా?
Allu Arjun గారితోటే చాలా I feel so happy.
ఆ!
ఆ రోజు ముందే చక్కగా ఫేషియల్, గ్రూమింగ్ ఎవ్రీథింగ్ చేసుకొని మరి వెళ్తాను.
ఆ!
I feel so great. ఆయన లైక్ కండలు చాలా మంచిగా అనిపిస్తాయి.
ఆ! నిన్న నిన్న వరుణ్ తేజ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు
చాలా సార్లు కల్లో కూడా వచ్చారు.
ఏం చేస్తాడు?
కదమ్మా!
యాహ్! యాహ్!
అంటే అల్లు అర్జున్ గారిని తిట్టినట్టు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు కదా!
హ్మ్.
దాన్ని ఎలా సమర్థిస్తున్నారు మీరు?
యాక్చువల్లీ నేను చూసిందేంటంటే 'బిగ్ బాస్ ఎయిట్‌లో నాగార్జున గారు మట్కా మూవీ దాని గురించి తినని పిలిచారు. పిలిచిన తర్వాత games lady boy getup game అయిపోయిన తర్వాత నేను కొన్ని అడుగుతాను, దానికి ఆన్సర్ చెప్పమన్నారు. నాగార్జున గారు అడిగారు చిరంజీవి. అట్లనే అల్లు అర్జున్ అని కూడా అడిగితే ఆయన మంచిగానే చెప్పారు. నేను విన్నదైతే నాకు ఎగ్జాక్ట్‌గా గుర్తులేదు. బట్ మంచిగానే చెప్పారు. చెడ్డగా అయితే నేనేం వినలేదు.
అంటే వరుణ్ తేజ్ గారు నిన్న స్టేజ్ మీద అల్లు అర్జున్ ఎంత కష్టపడి పైకొచ్చినా కూడా మన వాళ్ళని కలుపుకొని పోకపోతే ఆ సక్సెస్‌కి వాల్యూ లేదని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దాన్ని మీరెలా స సమర్థిస్తారు?
అంటే ఆయన ఇన్నర్ ఆయన ఫీలింగ్ గూడా ఉంటుంది గదా! అంటే హ్మ్, ఇప్పుడు ఒక కుటుంబంలో వాళ్ళందరం కలిసుంటే బావుంటుంది గదా! నువ్వు వేరు, నేను వేరు అంటే ఈవెన్ ఆ ఆళ్ళ ఫ్యామిలీ అని కాదు. ఎవరి ఫ్యామిలీ అయినా ఆహ్, వేరేగా ఉంటే బాధపడతారు గదా! మేబీ ఆ ఇదితో అనుండొచ్చు. బట్ దాంట్లో గూడా నాకు మంచిగానే అంటే మరీ నెగెటివ్ ఏమి అనిపించట్లేదు. ఎంత విజయం పోయిందని అందరం కలిసి అంటే మనం సెలబ్రేట్ చేసుకోవడానికి మనకొక నలుగురు కావాలి. అంటే బయట వాళ్ళు గూడా ఫ్యామిలీ కూడా కావాలి. చూడండి, చిన్న చిన్న క్లాషెస్ అనేవి it's common. అందరికీ వస్తూ ఉంటాయి. బట్ ఖచ్చితంగా అవన్నీ పోయి అందరూ కలిసి ఉండాలని నేనైతే కోరుకుంటున్నా.
అల్లు అర్జున్ గారు అంత పెద్ద యాక్టర్ అయ్యుండి ఆహ్, ఆ చీరకట్టు కట్టడం గురించి ఏం చెప్తారు?
No, that is not wrong. ఎందుకంటే ఇది ఇది ఫస్ట్ టైమ్ కాదు కదా! ఇంతకుముందు మనకి 'ఆర్యాలో' కూడా లంగా ఓణి అది వేసుకున్నారు. సరే అప్పుడంటే స్టార్టింగ్ అని అనుకోవచ్చు. అదే చెప్తున్నాను కదా! అప్పుడు అప్పుడే కొత్త కొత్తగా ఉన్నారు. ఇప్పుడు చాలా బావుంది. ఆహ్, అంటే మనం చూసుకోండి, ప్రతి హీరో లేడీ గెటప్ వేసుకున్నారు. ప్రతి హీరో ఎవ్రీవన్ ఏదో ఒక మూవీలో ఏదో ఒక సీన్‌లో వేసుకోవాల్సొచ్చింది. That is not wrong. And ఆ విధంగా కూడా జనాల్ని ఎంటర్‌టైన్ చేస్తున్నారు కదా! ఇప్పుడు ఒక అమ్మవారి గెటప్ ఒక అబ్బాయి వేసుకున్నప్పుడు that is so great. But ఆ లుక్‌లో కూడా ఆయన ఫైట్ చేసే పద్ధతి గాని, ఆయన ఎక్స్‌ప్రెషన్స్ గాని ఆహ్, అది అంతా చాలా బాగా చేశారు.
ఇప్పుడు అల్లు అర్జున్ గారు చాలా కష్టపడి పైకొచ్చారు. ఓకే. ఇప్పుడు సక్సెస్‌లో ఉన్నారు. కానీ మ మన మెగా ఫ్యామిలీ వాళ్ళు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏందంటే ఊరికనే ట్రోల్ చేస్తా ఉంటారు. అది ఇన్నప్పుడు ఎలా అనిపిస్తుందమ్మా మీకు?
అది చాలా బాధాకరం. ఈవెన్ ఆయననే కాదు, ఎవరి గురించైనా బ్యాడ్‌గా ట్రోల్ చేయడం అనేది ఒక ఒక చిన్న మాటలో పనే.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ఎన్ని డబ్బులు పెట్టినా కొన్ని సినిమాలు సక్సెస్ అవ్వట్లేదు. Why?
హ్మ్.
Because కథ బాగోకనో లేదా డైరెక్టర్ లాగ్ చేయడం వల్లనో అలా అవుతుంది. ఈయన ఫాదర్ ప్రొడ్యూసర్ అనో ఇంకేదో పక్కన పెట్టేస్తే he have a talent. ప్రతి సినిమా ఎంచుకునే పద్ధతి కానీ ప్రతి దాంట్లో తనకంటూ ఏదో ఒక కొత్తదనం చూపిస్తారు. సో దానివల్ల సినిమాస్ అనేవి బాగా హిట్ అవుతున్నాయి, జనాలు కూడా బాగా ఫాలో అవుతున్నారు. సో ఖచ్చితంగా ఇలాంటి ట్రోలింగ్స్ అనేవి మనిషిని బాధ పెడతాయి. ఈవెన్ ఆయన పైకి మాట్లాడకపోయినా ఆయన ప్లేస్ లో ఎవరున్నా బాధపడతారు. ఇంకోటి సెలబ్రిటీస్ మీద ట్రోలింగ్స్ అనేవి కామన్. ఇక మనం అవన్నీ పట్టించుకుంటూ కూర్చుంటే ముందుకు వెళ్ళలేం. ఏ- ఏదైనా it's okay, నచ్చిన వాళ్ళు ఏదైనా మాట్లాడతారు. మన మన దారిలో మనం ఇంకా జనాలు ఎలా ఎంటర్టైన్ చేయాలనుకుంటూ ముందుకెళ్ళిపోవడమే సక్సెస్ కి మార్గం.
అల్లు అర్జున్ గారి మూవీస్‌లో మీ ఫేవరెట్ మూవీ ఏంటి?
ఆ, ఆయన ఆల్మోస్ట్ అన్ని మూవీస్ నాకు నచ్చుతాయండి. రీసెంట్ చెప్పాలంటే pushpa, అది చాలా మంచిగా అనిపించింది.
Yeah! 'Pushpa two' movie.
అంటే ఇప్పుడు మీరు ఇందాక అడిగారు కదా, శారీ కట్టుకున్నారు అంత పెద్ద హీరో, అది పక్కన పెడితే అసలు pushpaలో ఆయన ఒక నిక్కర్ తోటి ఉన్నారు. అంటే ఆల్మోస్ట్ బట్టలు లేనట్టుగా. సరే ఒక రూమ్ లో రొమాంటిక్ సీన్లు చేశారంటే వదిలేద్దాం, అంత పెళ్లి మండపంలో అంత మంది మధ్య ఆ ఆ హీరో, ఇంకోటి అసలు ఒక గూ ఆ, ఏమంటారు దాన్ని, ఒక గూని లాంటి వేషం. అంటే అంత పెద్ద హీరో అంత ఒక మాస్ క్యారెక్టర్ చేశారు, ఆ విధంగా బాడీ పెట్టుకో అంటే ఎవరైనా ఏమనుకుంటారు, ఒక నెగటివ్ అబ్బా నెగటివ్ చేయాలా అనుకుంటారు. బట్ దాన్ని కూడా ఆయన ప్లస్ పాయింట్ తీసుకున్నారు. అంత డ్రెస్ లేకుండా ఒక నిక్కర్ తోటి అంత మంది మధ్య, really that is so great.
ఇప్పుడు ఆయన కష్టానికి నేషనల్ అవార్డ్ వచ్చింది. ఇలాగే కష్టపడితే ఆస్కార్ అవార్డ్ వస్తుందంటారా అల్లు అర్జున్ గారు?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా.
హ్మ్.
నిజంగా బాగా చూడాలి మన వాళ్ళని కూడా. అందరికీ వేరే వాళ్ళకి ఇవ్వడమే కాదు, మన వాళ్ళలో కూడా చాలా టాలెంట్ ఉంది. ఎంతో మందిని బతికిస్తున్నారు షూటింగ్స్ వల్ల.
ఇంకొకటి అమ్మా, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు పాల్ పాలన ఎలా అనిపిస్తుందమ్మా మీకు? పవన్ కళ్యాణ్ గారి మీద మీ ఒపీనియన్ ఏంటి?
బాగుందండి.
ఆ!
పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత నుంచి అంటే ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి అటు లేడీస్ కి కానీ జెంట్స్ కి కానీ ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయడం కానీ, వికలాంగులకి హెల్ప్ చేయడం కానీ, సో ప్రతి దాంట్లో ఆయన ఫ్యామిలీకి కూడా అంత టైం ఇవ్వకుండా బాయ్ అంటే నన్ను గెలిపించిన దానికి ఖచ్చితంగా న్యాయం చేయాలని అంతకుముందు కూడా చాలా ఇయర్స్ బట్టి ఆయన చేస్తూ ఉన్నారు.
క్లోజ్ చేయబెట్టు.
చ- మంచిగానే అనిపిస్తుంది.